రాష్ట్ర మంత్రివర్గంలో ఎమ్మెల్యే పితానికి చోటు కల్పించాలని పశ్చిమ గోదావరి జిల్లా నవుడూరులోని గౌడ శెట్టిబలిజ ప్రతినిధులు ఆందోళనకు దిగారు. నవుడూరులోని సమావేశమైన వివిధ సంఘాల నేతలు, అభిమానులు పితానికి మంత్రి పదవి ఇవ్వాలని నినాదాలు చేశారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ స్పందించాలని డిమాండ్ చేశారు. బీసీలకు ఎమ్మెల్యే పితాని చేసిన సేవలను గుర్తించకపోవడం బాధాకరమని అన్నారు.
వీరవాసరం మండలం గౌడ శెట్టిబలిజ శ్రీశైన యాత తెలుగుదేశం జనసేన యొక్క కులస్తులు మరి యొక్క ఈ సమావేశం మరి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశం ఉద్దేశం మరి గత తెలుగుదేశం ఏర్పడినటువంటి 83 సంవత్సరం నుండి తెలుగుదేశానికి మరి వెన్నుముకగా వెనుదండుగా ఉన్నటువంటి బీసీలు, ఈ జిల్లాలో బీసీలు, అదే రకంగా బీసీల్లో ప్రధాన కులమైనటువంటి గౌడా శెట్టిబలిజ కులస్తులు మరి ప్రతి 7 నియోజకవర్గ ఈ జిల్లాలో ప్రతి నియోజకవర్గంలో 40,000 నుండి 50,000 వరకు గౌడా శెట్టిబలిజ కులస్తులున్నారు. మరి ఆ రకంగా పితాని గారు ఏ పిలిపిస్తే ఆ పిలుపుకి ఒక ప్రపంచంలాగా ఈ కులస్తులందరూ కూడా ఆయన వెనకాల ఉండి ఆ పార్టీకి మరి చేయటం జరుగుతుంది. మరి ఆ రకంగా ఇవాళ గౌడా శెట్టిబలిజ కూడా తెలుగుదేశానికి వెనుదన్నుగా నిలబడి పితాని ఆయన ఆశయాల మేరకు, ఆయన యొక్క ఆదేశాల మేరకు ఈ యొక్క తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి అభ్యర్థులకి మరి గెలిపించడం జరిగింది.
మంత్రివర్గంలో ఆయన చోటు లేకపోవడంతో అందరం కూడా మనం నిరాశకు గురయ్యాం. ఆ విషయం మీద మనందరం కూడా అధినాయకుడైనటువంటి చంద్రబాబు నాయుడు గారిని అలాగే పవన్ కళ్యాణ్ గారికి ఒక రిక్వెస్ట్ చేయాలనే ఆలోచనతో మనోడు పెట్టినటువంటి సమావేశం ఇది. ఈ సమావేశంలో అంటే వాళ్ళు ఏమంటారంటే, మేము నీ క్యాస్ట్కి ఇచ్చాం, అందులో యువతకి ఇచ్చాం, అక్కడ ఉన్నటువంటి వాసంశెట్టి సుభాష్కి ఇచ్చామంటారు. సుభాష్ సంఘాలకు సేవ ఎంతవరకు చేశారో మీకు తెలుసు, మాకు తెలుసు. కాబట్టి అటువంటి యూత్కి ఏదో మేము ఇచ్చామనే ఆలోచనతో సీనియర్లని సంఘాన్ని పటిష్టం చేసి మంచి సలహాలు ఇచ్చి రాష్ట్రంలో మరి ఇంతకుముందు కూడా చంద్రబాబు నాయుడు గారికి వెన్నుదన్నుగా ఉన్నటువంటి పితాని సత్యనారాయణ గారికి మంత్రి కావాలనే ఆలోచనతో మనందరం రిక్వెస్ట్ పూర్వకంగా ఆయన రిక్వెస్ట్ చేయడం కోసం ఏర్పాటు చేసిన సమావేశం ఇది. ఖచ్చితంగా ఆయన పేరును పరిశీలించాలి. ఇంకొక మంత్రి ఖాళీ ఉంది, లేకపోతే మరి ఇంకా ఆయన మనసులో ఏముందో మనకు తెలియదు. కానీ చంద్రబాబు నాయుడు గారి మనసులో పితాని గారికి అయితే మాత్రం ఖచ్చితంగా మంత్రి.